హాయ్ అండి అందరికీ, welcome to Mastan vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకొచ్చేసి వీడియో మొత్తం చూడండి. ఈ వీడియోలో అయితే స్వెటర్ కుట్టడం అయితే ఉన్నది. ఆల్రెడీ మన వీడియోలో శాల్వా క్లాత్తో స్వెటర్ కటింగ్ అనేసి వీడియో అయితే ఉంది, చూడండి. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. చాలా చాలా సింపుల్గా అయితే ఉంది. ఇంక ఇప్పుడైతే స్వెటర్ కుట్టడం అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. ఇంకా స్వెటరు భుజం భాగం ఉంటుంది కదా, అదైతే జాయింట్ చేసేస్తున్నాను. రెండు సైడ్లు అయితే ఈ విధంగా అయితే జాయింట్ చేసేస్తున్నాను. ఇంకా మొన్న కటింగ్ వీడియోలో అయితే శాలువా ఉక్సు ఉక్సు పెట్టాలా లేదా అన్నది మళ్ళీ చెప్తాను అన్నా కదా. ఇంకా పిల్లలు అయితే వద్దు మమ్మీ అంటున్నారు, అందుకోసమని అయితే ఉక్సులు అయితే పెట్టట్లేదండి. ఇప్పుడు ఇంకా జాయింట్ చేసేసినాం కదా భుజం భాగం అయితే, ఇక్కడైతే కొంచెం హెచ్చు తగ్గులైతే ఉందండి. ఇదిగో చూడండి, చంక భాగం అయితే అదైతే బాగా లెవెల్గా అయితే కట్ చేసేసినాను. ఇంకా మెడ అయితే ఇంత మాత్రం ఉంది, చాలు కదండి. ఇంకా హ్యాండ్స్ అయితే మొన్న తక్కువగా ఉంది అని అనేసి చూపించినా కదా కటింగ్లో జాయింట్ వేసుకోవాలని. ఇప్పుడైతే జాయింట్ అయితే వేసేస్తున్నాను. కొంచెం అడ్జస్ట్మెంట్లతో కుడితే అదే సరిపోతుందండి. కాకపోతే కొంచెం ఎందుకులే చంకలో పట్టేసినట్లు ఉంటుంది అనేసి కొంచెం జాయింట్ అయితే వేసేసినాను. చూడండి, జాయింట్ వేసేసిన కదా, ఇంకెంత కావాలో అంత ఉంచుకొని మిగతా ఎగస్ట్రా అయితే కట్ చేసేస్తున్నాను. చాలా చాలా సింపుల్ అండి స్వెటర్ కుట్టడం. మనము ఇది చేయగలము అనని పని ఏదైనా సరే స్టార్ట్ చేసినామంటే అది ఖచ్చితంగా సులువైపోతుంది. ఇంకా చూడండి, ఇవి మెడ భాగం అయితే మడిచి అయితే లోపలికి కుట్టేస్తున్నాను. ఇంకా హెమ్మింగ్ వేయడానికైతే ఏమో అండి, ఇంకా నాకైతే వద్దనిపించింది. ఇలా అయితే మడిచి కుట్టేసినాను. ఇంక ఇది తర్వాత జిగ్జాగ్ అయితే చేయిస్తాను. డబుల్ కుట్టు అయితే వేసేస్తున్నాను. చూడండి, స్వెటర్ అయితే చాలా చాలా ఎచ్చగా ఉంటుంది. ఈ విధంగా అయితే డబుల్ కుట్టు వేసేసినాను మొత్తం రౌండ్కు. ఇంక ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే జాయింట్ చేసేస్తున్నానండి.
చూడండి ఎంత ఈజీనో అస్సలు, చాలా చాలా ఈజీ అండి. టెన్ మినిట్స్ లేదా ఓ ఫిఫ్టీన్ మినిట్స్లో కుట్టేయచ్చు స్వెటర్ అయితే, చాలా ఈజీ. ఇంకా నేనైతే మామూలుగా అయితే మిషన్లో అట్లే కాలుతోనే తొక్కుతూ కుడుతున్నాను. ఇంకా మోటార్ పెట్టి కుట్టే వాళ్ళైతే మొత్తం స్వెటర్కి జేబీలు అదంతా పెట్టినా కానీ చాలా తొందరగా పది నిమిషాల్లో ఫినిష్ చేయొచ్చు. ఇంకా అయితే చూడండి, హ్యాండ్స్ అయితే మళ్ళీ డబుల్ కుట్ అయితే వేసేస్తున్నాను. చాలా చాలా ఈజీ అండి ఇట్లా స్వెటర్ కుట్టడం అయితే. మీకు ఎలా అనిపిస్తుందండి స్వెటర్ కుట్టడం? అర్థమైందా కాలేదా కామెంట్లో చేయండి. మరొక నెక్స్ట్ సారి అయితే ట్రై చేస్తాను. ఇదిగో చూడండి, కుట్టిన తర్వాత అయితే ఈ విధంగా అయితే కొంచెం టాప్ టైప్లో ఉంటుంది అన్నట్లుగా అయితే కుట్టాను. ఇంకెలా ఉందో లైక్ చేసి కామెంట్ చేయండి. నాకైతే చాలా ఎచ్చగా ఉంది. సరే బాయ్ అండి అందరికీ, మరొక మంచి వీడియో.